న్యాయవాది గుమాస్తాల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాది గుమాస్తాల ఐక్యత. We want justice, we want justice, we want justice. NDPS court తరలింపును వెంటనే, ఎన్డీపీఎస్ కోర్టు తరలింపును వెంటనే, ఎన్డీపీఎస్ కోర్టు తరలింపును వెంటనే. We want justice, we want justice, we want justice. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాది గుమాస్తాల ఐక్యత, న్యాయవాది గుమాస్తాల ఐక్యత. We want justice, we want justice. Anantapuram న్యాయవాదులు గత 7 రోజులుగా ఈ జీవో 145 ఎన్డీపీఎస్ యాక్ట్ను కోర్టును ఇక్కడి నుంచి తిరుపతికి తరలించడం నిరసిస్తూ అనంతపురం న్యాయవాదులు ఒక 7 రోజులుగా ఈ రిలే నిరాహార దీక్ష చేయడం జరిగినది. వారికి మద్దతుగా న్యాయవాది గుమాస్తాల సంఘం తరఫున మేము ఈరోజు నిరాహార దీక్షలో పాల్గొన్నాము. ఈ గవర్నమెంట్ తీసుకున్న చర్యను వ్యతిరేకిస్తూ మేము దీనిని ఖండిస్తూ దీనివలన ఈ కోర్టు తరలింపు వలన చాలా ఇబ్బందులు ఉన్నాయి. ప్రజలకు చాలా ఇబ్బంది కలుగుతుంది, లాయర్లకు ఇబ్బంది కలుగుతుంది, ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది. ఈ ఇబ్బందులను గ్రహించి ప్రభుత్వం వారు వారి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని మేము ఏకగ్రీవంగా దీన్ని ఖండిస్తున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలిపిస్తున్నాను.
ఎన్డీపీఎస్ కోర్టులో తరలింపును ఆపాలని చెప్పి ఏడో రోజు దీక్షకు న్యాయవాదుల గుమస్తాల సంఘం సంపూర్ణ మద్దతు ఇచ్చి ఈరోజు వాళ్ళ దీక్ష కూర్చోవడం జరిగింది. అయితే ఈ తరలింపు వల్ల 145 జీవో తీసుకురావడం జరిగింది. ఈ జీవోని వెంటనే రద్దు చేయాలని చెప్పి ఈరోజు బీసీ న్యాయవాదుల సంఘం కానీ డిమాండ్ చేస్తుంది. ఈరోజు రాష్ట్రంలో కక్షదారులు తీవ్రంగా ఇబ్బందులు పడే పరిస్థితి ఏర్పడుతుంది. నిన్న లేక మొన్న కానీ సిఐడి కోర్టులు జరిగే కేసులు అన్నీ కానీ ఆ కర్నూలు ఏసీబీ కోర్టుకు తరలించడం జరుగుతోంది. దీనివల్ల ఇప్పటికే అనంతపూర్లో పాసు పుస్తకాలకు సంబంధించి 1000 మంది కక్షదారులు ఉన్నారు. వీళ్ళంతా కర్నూలు కోర్టుకు హాజరు కావాలంటే ప్రతి శుక్రవారము ఈరోజు వేల వేల రూపాయల ఖర్చులు అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. ప్రభుత్వం అనాలోచిత నిర్ణయాల వల్ల కక్షదారులు తీవ్రంగా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా ఎన్డీపీఎస్ కోర్టు తిరుపతికి తరలించడం వల్ల ఈరోజు రాయదుర్గం కానీ కళ్యాణదుర్గం, మడకశిర ఏరియాలో నేరాలు చేసిన వాళ్ళు ఈరోజు ఆ కక్షదారులు అంత దూరం పోయి కోర్టుకు వాయిదాలకు పోవాలంటే తీవ్రంగా ఇబ్బందులు పడే పరిస్థితి ఏర్పడుతుంది. దీని ద్వారా ఈరోజు పూర్తిగా ప్రజలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి ఈ సందర్భంగా ప్రజలకు అన్యాయం జరగని ఉద్దేశంతో న్యాయవాదులు, గుమస్తాలు, అదేవిధంగా క్లర్కులు అందరూ పెద్ద ఎత్తున పోరాటం చేయడం జరుగుతుంది. ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్న ప్రభుత్వానికి త్వరలో చమరగీతం పాడే పరిస్థితి ఏర్పడుతుంది. ఖచ్చితంగా యథావిధిగా గతంలో ఏ విధంగా అయితే కోర్టులు నిర్వహణ జరుగుతుందో అదేవిధంగా నిర్వహించాలని చెప్పి మేము బీసీ న్యాయవాదుల సంఘం డిమాండ్ చేస్తుంది.
ఈ రోజున గుమస్తాల న్యాయవాదుల తరపున 145 జీవోని రద్దు చేయాలని, ఆ ఎన్డీపీఎస్ కేసుల్ని దానిపైన తిరుపతిలో పెట్టాలని వారు నిర్ణయం ప్రకారం మేము వ్యతిరేకంగా ఈ దీక్ష ఈరోజు 7వ రోజున కొనసాగిస్తున్నాం. అది రద్దు చేయాలని మేము కోరుకుంటూ ఈ దీక్షకి మద్దతుగా మేము కొనసాగిస్తామని చెబుతున్నాం.